అందరికీ నమస్కారం. మరియు హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా ఈరోజు భారీ ర్యాలీలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు విద్యార్థులకు మరియు పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు భారతీయ జనతా యువ మోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ గారి పిలుపు మేరకు ఈరోజు మానుకోట పట్టణంలో హర్ ఘర్ తిరంగా యాత్ర ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. హర్ ఘర్ తిరంగా యాత్ర యొక్క ఉద్దేశం, గతంలో మనకు స్వాతంత్రం రాకముందు ఎందరో మహానుభావుల త్యాగాల పునాదుల మీద ఈరోజు మన భారతదేశం నిలబడ్డది. దాన్ని గౌరవంగా చెప్పుకోవాలి. ప్రతి ఒక్క ఇంటి మీద కూడా జాతీయ జెండా ఎగరేయాలని నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలను కూడా కోరడం జరిగింది. నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈ దేశంలో ఈ ప్రపంచ దేశాలు కూడా మన ఇండియా వైపు, భారతదేశం వైపు చూడాలి, మన ఐక్యతను చాటి చెప్పాలని నరేంద్ర మోదీ యొక్క దృఢ సంకల్పం ఇది. ఈ యాత్రలో యువకులు అందరూ, రైతులు, కర్షకులు, పేద బడుగు బలహీన వర్గాల భేదం లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా మేము ఒకటిగా ఉన్నామని ఈ సంకేతం తెలియాలని నరేంద్ర మోదీ గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఈ దేశంలో మనం చూస్తూ ఉన్నాం, ఈ దేశం యొక్క తిండి తిని పరాయి దేశం పాడే కుక్కలకు కూడా ఈ చమరగీతం కావాలని మేము కూడా భారతీయ జనతా యువ మోర్చా తరపున పిలుపు ఇస్తూ ఉన్నాం.
పార్లమెంట్ ప్రజలకు 48వ స్వాతంత్ర దినోత్సవ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే మన దేశం యొక్క అన్యోన్యతని చాటి చెప్పడం కోసం, ఐక్యతని నిలుపుకోవడం కోసం మన దేశ ప్రధాని అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలలో భాగంగా 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు తమ తమ ఇండ్ల మీద మూడు రంగుల జెండాని, ఏదైతే మనం మన భారతదేశ జెండా అయినటువంటి మూడు రంగుల జెండాని ఎత్తుకోవాలని వారు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా హర్ తిరంగ యాత్ర, అందులో భాగంగానే నేడు మానుకోట జిల్లాలోని మానుకోట భారతీయ జనతా పార్టీ యువమోర్చా అధ్యక్షులు గౌరవనీయులు మిత్రుడు తమ్ముడు సంపత్ గారి అధ్యక్షతన ఈరోజు వివేకానంద సెంటర్ నుంచి 3 కోట్ల ఈ కోర్టు సెంటర్ వరకు యాత్ర కొనసాగడం జరిగింది. విద్యార్థులు, నలంద కాలేజీ విద్యార్థులు, గౌడ్ జూనియర్ కాలేజీ విద్యార్థులు, యువకులు, భారతీయ జనతా పార్టీ యువమోర్చా కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున ఈ యాత్రలో పాల్పంచుకోవడం జరిగింది. ఇది చాలా గర్వంగా ఉన్నది. ఎందుకంటే మన దేశం ఐకమత్యంతో ఉండడానికి కారణం జెండా. మనమంతా సమిష్టిగా ఉన్నప్పుడే మన భారతదేశం ఎటువంటి భేదాభిభేదాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా భారతదేశం మొత్తం కూడా సుసంపన్న దేశంగా ఆయుర ఆరోగ్యాలు ఉండాలన్న సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఈ పిలుపునిచ్చారు. ఈ పిలుపులో యావత్ భారతదేశ ప్రజలంతా కూడా ఏదైతే కరోనా విషయంలో మనం ఎంత కట్టుదిట్టగా మనం వ్యవహరించామో అదే రీతిలో ఈ మానుకోట ప్రాంతంలో కూడా ఏదైతే ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజులు తమ ఇండ్లపైన జెండాలు ఎత్తుకోవాలని పిలుపు ఇవ్వడం జరిగింది.